సినీ నటుడు రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడంటూ lavanya అనే యువతి హైదరాబాద్లోని నార్సింగి పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. lavanya డ్రగ్స్కి బాగా ఎడిక్ట్ అయింది. ఎన్నిసార్లు వారించినా వినలేదు. మరో వ్యక్తితో సంబంధం పెట్టుకుంది. నాతో పాటు నా చుట్టూ ఉన్నవాళ్లను భయపెడుతోంది. ఆ టార్చర్ తట్టుకోలేక బ్రేకప్ చెప్పా మీడియాతో రాజ్ తరుణ్. సినీ నటుడు రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడంటూ lavanya అనే యువతి హైదరాబాద్లోని నార్సింగి పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఇదే విషయంపై రాజ్ తరుణ్ స్పందించారు. శుక్రవారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడారు. గత ఏడేళ్లగా లావణ్యతో రిలేషన్లో ఉన్న మాట వాస్తవమే. అయితే ఆమె అలవాట్లు నచ్చక దూరం పెట్టాను. ఆమె డ్రగ్స్కు ఎడిక్ట్ అయింది. మస్తాన్ అనే వ్యక్తితో రిలేషన్లో ఉంది. ఎన్నోసార్లు చెప్పి చూశాను. నా మాట వినలేదు. కొన్నాళ్లగా నాకైతే టార్చర్ చూపిస్తోంది. అవన్నీ తట్టుకోలేకే ఆమెకు దూరంగా ఉంటున్నా. రిలేషన్కు స్వస్తి చెప్పాను. అప్పటినుంచి నన్ను బెదిరించసాగింది. నాతో డైరెక్ట్గా మాట్లాడకుండా నా చుట్టూ ఉన్న స్నేహితులను ఇబ్బంది పెడుతుంది. కేసు పెడతానని బెదిరిస్తోంది. దాంతో నేను లీగల్గా వెళ్లాలనుకుంటున్న విషయం తెలుసుకుని నాపై కేసు పెట్టింది. త్వరలో సినిమా రిలీజ్కు ఉండడంతో ఈ సినిమాను దెబ్బ తీయాలనే ఇప్పుడు ఆమె బయటకు వచ్చింది. డ్రగ్స్ కేస్ బాధ్యతగల హీరోగా నేను ఆ పని చేయాల్సింది. lavanya drugs తీసుకుంటుందనే విషయాన్ని ఒక బాధ్యతగా గల హీరోగా నేను పోలీసులకు చెప్పాల్సింది. కానీ నేను నా రిప్యుటేషన్ పోతుందని ఆలోచించి ఆ దిశగా అడుగేయలేదు. ఎలాంటి రచ్చ జరుగుతోందోనని భయపడ్డాను. నన్ను చాలా కాలంగా బెదిరిస్తోందనే కారణంతో సైలెంట్గా ఉన్నా. లేదంటే నేను ఎప్పుడో పోలీసులు, మీడియా ముందుకు వచ్చేవాడిని. ఆమె నుంచి నాకు, నా స్నేహితులకు ఇబ్బంది ఉంది కాని ఆమె తల్లిదండ్రుల నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆమెను పెళ్లి చేసుకుంటే బాగానే ఉంటుందని మనసులో ఉండేది. కాని నేను ఎప్పుడూ ఆ మాట ఆమెతో చెప్పలేదు. బంధం బలపడుతున్న సమయంలో డ్రగ్స్, వేరే వ్యక్తితో రిలేషన్తో పాటు చాలా కారణాల వల్ల నేను ఆమెకు దూరమయ్యా అని చెప్పారు.